Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు 99 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. డిసెంబర్ నుంచి మే మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అనేది సో జస్ట్ 99 రూపీస్కి అందిస్తున్నాం. కావాల్సిన వారు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఇక దాంతోపాటుగా మనకి ఇక్కడ TSPSC group 2కు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మనం లాంచ్ చేయడం జరిగింది. సో టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. దీని కాస్ట్ వచ్చేసి 299 రూపీస్ ఉంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకుంటాం ప్రయత్నం చేయండి. ఇంకా గ్రూప్ 1 ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించిన వీడియో కోర్సు కూడా తీసుకురావడం జరిగింది. 299 రూపీస్కి అందిస్తున్నాం. తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి 10 గ్రాండ్ టెస్ట్ అనేది 149 రూపీస్కి అందించడం జరుగుతుంది. సో ప్రతి టెస్ట్కు 150 ప్రశ్నలు అయితే ఉంటాయి. మీకు ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ఫుల్ వీడియో కోర్స్ కూడా అందిస్తున్నాం. అండ్ టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. రీజనింగ్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది 99 రూపీస్కి అందిస్తున్నాం. విత్ టెస్ట్ సిరీస్ కూడా దీని ద్వారా మీకు అయితే అందించడం జరుగుతుంది. ఇంకా కల్చర్కి సంబంధించినటువంటి టాప్ 100 బిట్స్ అనేటువంటి 30 రూపీస్కే మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ కూడా తీసుకోవచ్చు వీటికి సంబంధించిన టెస్ట్. ఫ్రెండ్స్, రోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి మరొక పరీక్షకు సంబంధించినటువంటి ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ మెకానికల్కి సంబంధించినటువంటి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేటువంటి మనకు TGPSC అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన లిస్ట్ అనేది ప్రజెంట్ మనకు TGPSC వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంది. ఒకసారి మీరు ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు ఉంటారు కదా, మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకుంటున్న ప్రయత్నం చేయండి. ఎవరైనా సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఉంటే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దాంతోపాటుగా మనకు నిన్న TGPSC నుంచి గ్రూప్ 1కి సంబంధించినటువంటి OMR sheets link అనేటువంటిది యాక్టివేట్ కావడం జరిగింది. ఇంకా ఎవరైనా మీ OMR sheet download చేసుకోకుండా ఉన్నట్లయితే ఒకసారి మీరు TGPSC website starting పేజ్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ స్టార్టింగ్లోనే మీకు డౌన్లోడ్ OMR answer sheet అని చెప్పేసి కనబడుతుంది, గ్రూప్ 1 సర్వీస్ అని. సో దీనిపైన క్లిక్ చేసి మీ యొక్క TSPSC ID అదేవిధంగా హాల్ టికెట్ ఎంటర్ చేసి మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసేసి దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇవి మనకు TGPSC నుంచి ఉన్నటువంటి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్. సో దాంతోపాటుగా మనకి ఇక్కడ గురుకులాకి సంబంధించి నిన్న మనం న్యూస్ చూసాం కదా, గురుకుల PWD క్యాండిడేట్స్కి సంబంధించిన రిజల్ట్స్ అనేది నిన్న ఈవినింగ్ రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి JL DL ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే వచ్చాయి. ఏదైతే మనకు PWD క్యాండిడేట్కి సంబంధించి ఈ రిజల్ట్స్ అనేది అంతకుముందు మనకు హోల్డ్ ఉండేది. సో నిన్న మనకు ట్రిప్ అయితే వీటికి సంబంధించిన రిజల్ట్స్ అయితే రిలీజ్ చేసింది. జేఎల్కి సంబంధించి అదేవిధంగా డిఎల్కి సంబంధించిన రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేసింది. ఒకసారి మీరు ట్రిప్ వెబ్సైట్కి వెళ్ళి చూసుకుంటున్న ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ TGPSC పరీక్ష కేంద్రం వద్ద రభస అంటే ఇక్కడ చూడవచ్చు. సాంకేతిక సమస్యలతో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పరీక్షకు కొందరు అభ్యర్థులు దూరం, విద్యార్థి సంఘాల నిరసన, ఆ కేంద్రంలో రీషెడ్యూల్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. So TGPSC hostel welfare officer ఉద్యోగాల నియామకానికి నిర్వహించినటువంటి పరీక్షను సాంకేతిక సమస్యలతో పలువురు అభ్యర్థులు రాయలేకపోయారు. సో దీంతో అభ్యర్థుల తల్లిదండ్రులతో కలిసి బీజేవైఎం నేతలు నిరసనకు దిగారు. సో పోలీసులు అదేవిధంగా పలువురిని అదుపులోకి తీసుకొని కాంచన్బాగ్ ఠాణాకు తరలించినట్టు చూడవచ్చు. పరీక్ష రాయని అభ్యర్థులకు రీషెడ్యూల్ ద్వారా త్వరలో పరీక్ష నిర్వహిస్తామని చెప్పేసి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అధికారులు ప్రకటించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఎక్కడంటే మలక్పేటలో ఉన్నటువంటి ఈ సైదాబాద్ డివిజన్ మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజీలో కొంచెం సాంకేతిక ప్రాబ్లం వల్ల ఒక 31 మెంబర్స్ ఎగ్జామ్ రాయలేకపోయారంట. సో దీనికి సంబంధించి మనకు TGPSC ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేసింది. మళ్ళీ వీళ్ళకు రీషెడ్యూల్ చేస్తామని చెప్పేసి అయితే చెప్తుంది. దాంతోపాటు ఇక్కడ మల్లారెడ్డి యూనివర్సిటీలో కూడా ఒక 1 అవర్ లేట్గా ఎగ్జామ్ పెట్టారంట. అక్కడ కూడా సేమ్ ఇదే మనకి ఇది సిస్టమ్స్ ప్రాబ్లం వల్ల 1 అవర్ లేట్గా పెట్టినట్టు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కానీ నెక్స్ట్ చూసినట్లయితే ఆ ఖాళీలను డిఎస్సి నోటిఫికేషన్లో కలపండి అంటే ఇక్కడ చూడవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థుల ఆందోళన అని చెప్పేసి ఇక్కడ ఈనాడులో ఒక అప్డేట్ రావడం జరిగింది. సో రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి ఉపాధ్యాయ పదోన్నతుల ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలను తాజా డిఎస్సి నోటిఫికేషన్లో కలపాలని డిఎస్సి అభ్యర్థులు డిమాండ్ చేశారు. ఖాళీలను డిఎస్సి నోటిఫికేషన్లో కలపాలంటూ అభ్యర్థులు సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా గ్రంథాలయాలు, స్టడీ హాల్ల వద్ద ఆందోళన చేపట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. ప్లకార్డులతో ప్రదర్శన నిర్వహించారు. కొత్తగా టెట్ పాస్ అయినటువంటి వాళ్ళకు కూడా డిఎస్సికి సన్నద్ధమయ్యేందుకు వీలుగా జూలైలో నిర్వహించేటువంటి పరీక్షను కనీసం 40 రోజుల పాటు వాయిదా వేయాలని వారు ప్రభుత్వాన్ని కోరినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే నిరుద్యోగుల పోరుబాట అంటూ మరొక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. కాంగ్రెస్ హామీలపై మోసంపై TGPSC ఆఫీస్ ముట్టడి అండ్ జాబ్ క్యాలెండర్ ఏమైందంటూ ప్లకార్డులతో నినాదాలు, పలువురు విద్యార్థి నిరుద్యోగ సమైక్య నాయకులు అరెస్ట్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు చాలా విద్యార్థి సంఘాలు అండ్ విద్యార్థులు ఈ మనకి ఏదైతే టీజీపీఎస్సికి సంబంధించినటువంటి క్యాలెండర్ కావచ్చు అండ్ గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలని, సో అదేవిధంగా డిఎస్సిలో పోస్టులు కలపాలని ఇట్లా పలు రకాల కారణాలతో అయితే నిరసనలు వ్యక్తం చేస్తున్నట్లు ఇక్కడ ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ మెగా డిఎస్సి ద్వారా 25,000 పోస్టులు భర్తీ చేయాలి, ప్రమోషన్ల ఖాళీలను డిఎస్సిలోనే ఫిల్ చేయాలి, అభ్యర్థుల డిమాండ్, జిల్లాల వారీగా ఆందోళన. మనం ఆల్రెడీ స్టార్టింగ్లో ఈనాడులో చూసాం కదా, అదే అప్డేట్ ఇక్కడ కూడా వచ్చింది. జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలంటూ మరొక అప్డేట్ చూడవచ్చు. బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు రాఖీ. సో జాబ్ క్యాలెండర్ను మెగా డిఎస్సిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు రాఖీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సో నాంపల్లి టీఎస్పీఎస్సీ వద్ద బీజేవైఎం రాష్ట్ర నాయకులపై జరిగినటువంటి దాడికి నిరసనగా సోమవారం పట్టణంలో ఉన్నటువంటి సుభాష్ విగ్రహం వద్ద ప్రభుత్వం దిష్టిబొమ్మను దహనం చేసింది. సో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రూప్ 1 ఉద్యోగాల్లో మెయిన్స్కు 1:100 క్వాలిఫై చేయాలని, గ్రూప్ 2 గ్రూప్ 3 ఉద్యోగాల్లో అదనంగా పోస్టులు పెంచాలని డిమాండ్ చేసినట్టుగా చూడవచ్చు. అదేవిధంగా 25,000 టీచర్ పోస్టులు మెగా డిఎస్సికి ప్రకటించాలని చెప్పేసి కోరినట్లుగా ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ ఇదే అప్డేట్ మరొక న్యూస్ పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1లో 1:100 క్వాలిఫై చేయాలి బీజేవైఎం అని చెప్పేసి మనకి ఇక్కడ సాక్షి న్యూస్ పేపర్లో కూడా సేమ్ అప్డేట్ చూడవచ్చు. అండ్ గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులను పెంచాలని చెప్పేసి సేమ్ మనకు ఓయూ స్టూడెంట్స్ వాళ్ళ యొక్క ఒక వినతి పత్రాన్ని అందజేసినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ 2 లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇవ్వాలంటూ TGPSC ముట్టడి అంటూ మరొక అప్డేట్ రావడం జరిగింది. సో రాజారాం యాదవ్ అదేవిధంగా దత్తాత్రేయులను అరెస్ట్ చేసినటువంటి ఓయూ పోలీసులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మన కాంగ్రెస్ హామీ ఇచ్చినటువంటి ప్రకారం రాష్ట్రంలో 2 లక్షల ఉద్యోగాల భర్తీకి ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సోమవారం ఓయూ నిరుద్యోగ సమైక్య ఆధ్వర్యంలో ఓయూ విద్యార్థి నాయకులు సంఘాలు ఆధ్వర్యంలో మనకు TGPSC కార్యాలయాన్ని అయితే ముట్టడించారు. నిన్న కూడా దీనికి సంబంధించిన వార్త అయితే చూసాం. సో దానికి సంబంధించి పోలీసులు అయితే వాళ్ళని అరెస్ట్ చేసినట్లుగా ఇక్కడైతే చూడవచ్చు. సో నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్టయితే పర్యావరణ అంశాలకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్ అండ్ రీసెంట్గా ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి, మీకు ప్రాక్టీస్ సెషన్లో పనిచేస్తుంది. ఇంకా దాంతోపాటుగా వెలుగు సక్సెస్లో కూడా గ్లోబల్ వార్మింగ్ సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అదేవిధంగా క్లైమేట్ చేంజ్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ ఉంది కదా, సో దీనికి సంబంధించి మనకు రీసెంట్గా రిలీజ్ చేశారు కదా. సో దీనిలో మనకు ర్యాంక్స్ ఎవరెవరికి ఏ ర్యాంక్ వచ్చాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం ప్రీవియస్లో చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి ప్రతిరోజు మీకు అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రాజ్యసభ పక్ష నేతగా నడ్డా అంటే ఇక్కడ చూడవచ్చు, చాలా ఇంపార్టెంట్ ఇది. సో రాజ్యసభ పక్ష నేతగా భాజపా అధ్యక్షుడు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా నియమితులయ్యారు. ప్రస్తుతం ఆ బాధ్యతలో ఉన్నటువంటి పీయూష్ గోయల్ లోక్సభకు ఎన్నిక కావడంతో ఆ స్థానంలో నడ్డాను నియమించినట్లుగా మనకు సోమవారం ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. గుర్తుంచుకోండి, ఓకేనా. ఇది అధికారం పక్షం తరపున. అదేవిధంగా రాజ్యసభలో మనకు కాంగ్రెస్ సభాపక్ష నేతగా ఎవరున్నారు ప్రజెంట్? మల్లికార్జున ఖార్గే అయితే వ్యవహరిస్తున్నారు. సో మనకు నడ్డాతో కలిపి టోటల్గా రాజ్యసభ నుంచి 11 మంది సభ్యులు కేంద్ర మంత్రులుగా ఉన్నారన్నమాట. గుర్తుంచుకోండి, ఇది ఇంపార్టెంట్ అండి. సో మనకు మొత్తం ఎంతమంది రీసెంట్గా కేంద్ర మంత్రి పదవులను స్వీకరించాలని మీరు కింద కామెంట్ చేసిన ప్రయత్నం చేయండి. మనం చూసాం కదా, అవి రానున్నటువంటి పోటీ పరీక్షలు వాటికి అడగడానికి సంబంధించి వాటికి సంబంధించి అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక జాగ్రత్తగా వాటి సంబంధించినటువంటి ముఖ్యంగా ఈ క్యాబినెట్ మంత్రులు ఉంటారు కదా, వాళ్ళ యొక్క శాఖలు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి అట్లీస్ట్. సో ఇది దీనికి సంబంధించి. సో ఇక్కడ ఇద్దరి పేర్లు అటు కాంగ్రెస్ తరపున ఇటు బీజేపీ తరపున ఎవరున్నారు అనేది ఇంపార్టెంట్. కానీ నెక్స్ట్ సరోగసి తల్లులకు 6 నెలల ప్రసూతి సెలవులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రభుత్వ మహిళా ఉద్యోగులు సరోగసి అర్ధగర్భం విధానంలో సంతానం పొందినట్లయితే ఇకపై 180 డేస్ సెలవు తీసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు దానికి సంబంధించి మనకు ఒక ఉత్తర్వు జారీ చేసినట్టు ఇక్కడ జరిగింది. ఈ మేరకు 50 సంవత్సరాల కిందట ప్రకటించినటువంటి సెంట్రల్ సివిల్ సర్వీసెస్ రూల్స్ 1972కు కేంద్ర ప్రభుత్వం సవరణ చేసింది. సో ఈ మేరకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నటువంటి మహిళలు సరోగసి విధానంలో సంతానం పొందితే 180 రోజుల మాతృత్వ సెలవులు అనేవి పొందవచ్చు. ఒకవేళ గర్భాన్ని అద్దెకి ఇచ్చినటువంటి మహిళ కూడా ప్రభుత్వ ఉద్యోగిని అయితే ఆమెకు కూడా ఈ సెలవులు వర్తిస్తాయని చెప్పేసి పేర్కొన్నారు. సో ఇది ఇద్దరు సంతానం వరకే వీటిని పొందవచ్చు అని చెప్పేసి కూడా దీనిలో ఈ సవరణలో మెన్షన్ చేసినట్టు చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. సరోగసి విధానం మీద కంపల్సరీ గ్రూప్ 2 లాంటి ఎగ్జామ్లో ఎక్కువగా క్వశ్చన్స్ రావచ్చు. గ్రూప్ 1, గ్రూప్ 2 లాంటి ఎగ్జామ్స్లో దీనికి సంబంధించి మనకు ఈ విధానం వచ్చినప్పటి నుంచి దానిలో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పైన మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి, బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ ర్యాంకింగ్ 2023 అంటే ఇక్కడ చూడవచ్చు. సో 2023లో దేశంలోకి వచ్చినటువంటి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఈ ఏడాది ప్రాతిపదికన 43% తగ్గినాయని చెప్పేసి మనకు, అంటే 43% తగ్గి 28 బిలియన్ల డాలర్లకు పరిమితమయ్యాయని చెప్పేసి చూడవచ్చు ఇక్కడ. దీంతో వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ ర్యాంకింగ్లో భారత్ యొక్క ర్యాంకు 15వ స్థానానికి పడిపోయిందంట. సో ఇది గుర్తుంచుకోండి. అంతకుముందు మనకు 2022లో చూస్తే 48 బిలియన్ల డాలర్లతోటి 8వ స్థానంలో ఉండేటువంటి ఇండియా సో ఇప్పుడు 15వ స్థానానికి పడిపోయింది అనమాట. సో ఇది గుర్తుంచుకోండి. దీనిలో మనకు ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి దేశం అమెరికా అనేది అగ్రస్థానంలో ఉన్నట్లు గుర్తుంచుకోండి. దీనికి సంబంధించి ఈ నివేదికకు సంబంధించి డైరెక్ట్గా అడగవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సముద్ర ఉత్పత్తుల రవాణాలో అగ్రగామిగా విశాఖ పోర్ట్ అని చెప్పేసి ఇక్కడ ఒక కరెంట్ అఫైర్స్ చూడవచ్చు. సో సముద్ర ఉత్పత్తుల రవాణాలో భారతదేశంలోనే విశాఖ పోర్టు అగ్రగామిగా నిలిచింది. 2024 ఆర్థిక సంవత్సరంలో 17,983 కోట్లు విలువ చేసేటువంటి 3,14,199 టన్నుల సముద్ర ఉత్పత్తులను రవాణా చేసి సముద్ర ఉత్పత్తుల రవాణాలో విశాఖ పోర్టు దేశంలోనే నెంబర్ 1 పోర్టుగా నిలిచిందంటూ పోర్టు చైర్మన్ అంగముత్తు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో విశాఖ పోర్టు తర్వాత మనకు నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ జవహర్లాల్ నెహ్రూ పోర్ట్ అనేది సెకండ్ ప్లేస్లో ఉంది. సో కొచ్చి పోర్ట్ అనేటువంటి థర్డ్ ప్లేస్లో ఉన్నట్టుగా వీళ్ళైతే చెప్తున్నారు. సో ఈ మూడింటిని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో అంటే వరుసగా కూడా మనం ఆడడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో దానిలో కూడా మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. చాలా తక్కువ ప్రైస్కే మనం కోర్సెస్ అయితే అందిస్తున్నాం. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి పీడిఎఫ్స్ మీరు ఇప్పుడు జస్ట్ 99 రూపీస్కే మీరు పర్చేజ్ చేయవచ్చు. ఇంకా అవే కాకుండా ఒకవేళ మీరు మంత్ వైజ్ కావాలనుకుంటే 25 రూపీస్ చెల్లించి మీరు దీనికి సంబంధించి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ TGPSC group 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేసాం. ఇప్పటికే చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. అండ్ గ్రూప్ 1 మెయిన్స్ ఇంగ్లీష్కి సంబంధించిన కోర్సు కావచ్చు, అండ్ ఉద్యమ చరిత్రకు సంబంధించిన కోర్స్ ఉంది. అండ్ రీజనింగ్ సంబంధించి జస్ట్ 99 రూపీస్కి ఇక్కడ మీకు ప్రతి టాపిక్ వైజ్గా మనం ఇది టెస్ట్ సిరీస్ కూడా అందిస్తున్నాం. ఒకసారి మీరు శాంపిల్ టెస్ట్ ఉంటుంది, చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you everyone.